sweet షాప్ స్టైల్లో గుల్ల మైసూర్ పాక్ని తయారు చేసుకుందాం. దీనికోసం కల్చం వాళ్ళ శనగపిండిని యూజ్ చేస్తున్నానండి. ఈ శనగపిండిని మనం యూజ్ చేయడం వలన చక్కగా మనకి ఎలాంటి రెసిపీ అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న వెబ్సైట్ త్రూ కానీ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఒక కప్
శనగపిండికి రెండు కప్పుల పంచదార, ఒక కప్ వాటర్ వేసుకొని పాకాన్ని పట్టేసేసుకోండి. వేరొక బర్నర్ మీద రెండు కప్పుల నూనెని వేసుకొని సిమ్లో పెట్టుకొని నూనెను కాగనివ్వండి. ఈలోపు తీగ పాకం వచ్చేసాక శనగపిండిని అంతా దీంట్లోకి వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. ఒక్కొక్క గెరిటెడు ఈ నూనెని దీంట్లోకి వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మనకి గుల్లగా తయారవుతుంది. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఈ నూనె అంతా అయిపోయే వరకు మనం మిక్స్ చేసేసుకుంటే చూడండి అంచంతా ఎర్రపడిపోయి ఈ విధంగా తయారవుతుందండి.
టైంలో
ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేరొక మౌల్డ్లోకి ఈ బ్యాటర్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి.
కొంచెం
ఆరాక దీని మీద ఇలా ఘాట్లు పెట్టేసేసుకోండి. తర్వాత పూర్తిగా చల్లారనిచ్చేసి డిమోల్డ్ చేసేసుకుంటే చక్కగా ఊడొచ్చేసిద్దండి.
చాలా.
చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అనేది రెడీ చేసుకున్నాం కదా. ఈ మైసూర్ పాక్ని కల్చం వాళ్ళ బ్రాండ్తో తయారు చేసినందుకే పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి.